Audio Jungle.
వీరోచిత పోరుగడ్డ జనగామ డివిజన్ నుంచే నాడు రాజరిక వ్యవస్థ మీద, పెత్తందారి వ్యవస్థ మీద, ఫ్యూడల్ వ్యవస్థ మీద పోరాటం చేసిన సాకలి ఐలమ్మ, అలానే జనగామ డివిజన్కి సంబంధించిన మరి తొలి అమరుడైనటువంటి రాజరిక వ్యవస్థ మీద, విష్ణు దేశ్ముఖ్ యొక్క దురాఘాతాల మీద పోరాటం చేసి అమరుడైన మొదటి అమరుడు దొడ్డి కొమరన్న గారి, అలానే మన మన ప్రాంతానికి జనగాం డివిజన్ సంబంధించిన బైరాన్పల్లిలో నైజాం రాజరిక వ్యవస్థకు వ్యతిరేకంగా అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు పదిహేను మన భారతదేశానికి స్వాతంత్రం వస్తే మన నైజాం రాజు సంస్థానాధీశుడు ఉండి బ్రిటిషర్స్ కొంచెం అవకాశం కలిగించే రీతిలో మన వదిలిపెట్టిపోతూ ఇష్టం ఉన్న సంస్థానాధీశుడు మరి ఇష్టం ఉన్న అది కోరుకోవచ్చు అంటే ఆయన సుప్రీంకోర్టులో కేసేసి పాకిస్తాన్ పాకిస్తాన్లో కలుస్తాననే ఆలోచనతోటి మరి ఇండియన్ యూనియన్లో కలవలేదు. అప్పుడు మన ప్రాంతం ముఖ్య పాత్ర వహించి మరి రజాకర్ వ్యవస్థ దాన్ని బలపరచడానికి కాసిం రజ్వీ ఆధిపత్యంలో ఒక రజాకర్ మూటను ఏర్పాటు చేసి గ్రామాలలో చైతన్యం రాకుండా అణచివేసుడు, మానభంగా చేసుడు, దోపిడీలు చేసుడు, హత్య చేసే పాపతో ఒక మూటగా తయారు చేస్తే దాన్ని ఎదుర్కొనడానికి బైరాన్పల్లి పరిసర గ్రామాలన్నీ మరి రజాకర్ వ్యవస్థ మీద పోరాటం చేసి ఒక నాలుగు వేల మందిని రజాకర్లను వచ్చేస్తూ వీళ్ళు కూడా ఒక ఐదు వేల మంది దాకా అమరులయ్యారు. ముఖ్య ఘట్టం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు తారీఖున నైజాం రాజు ముఖ్య మిలిటరీ బలగాలను బైరాన్పల్లి మీద పంపితే వాళ్ళు అక్కడ రెండు గంటల రాత్రి ఊర్ను చుట్టుముట్టి మరి అక్కడ జనాన్ని దాదాపు నూట ఇరవై మందిని యువకులను ఊసపోత ఊసి చంపేయడం జరిగింది. మరి ఆ పేర్లన్నింటినీ ఒక్క దగ్గర చేసి మహిళలను నగ్నంగా మరి పీనుల చుట్టూ బతుకమ్మ ఆడిపించినటువంటి దుష్ట కిరాతక రజాకర్ మూట. మరి ఈ పరిస్థితిని అప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు, పేపర్లే కానీ రేడియో కానీ ఇటువంటి పరిస్థితులు లేవు కనుక అది బ్రిటిష్కు సంబంధించిన బీబీఆర్ఎన్ని బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ సంస్థ అవకాశాలు ఉంటే దాని ప్రచారం ద్వారా నెహ్రూ గారు, గాంధీ గారు, నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ ఒక అవగాహనకు వచ్చి మరి మనం ఏదో ఇట్లా ఊరుకుంటే అది చేస్తారు, మరి జనాన్ని హింసపాలు చేస్తుంటూ మానభంగాలు చేస్తుంటూ దాని బుద్ధి చెప్పాలని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో మరి సైనిక యాక్షన్ నైజాం రాజు చేయడం జరిగింది. నైజాం రాజు మరి ఆ పోరాటంలో వీగిపోయి మరి నెహ్రూ దగ్గర పోయి సరెండర్ అయి మరి మన స్వాతంత్రాన్ని మన మన ప్రాంతాన్ని ఇండియన్ యూనియన్లో కలపడానికి సిద్ధమైండు. అంటే మన జనగాం గడ్డ యొక్క వీరోచిత పోరాటం వల్లనే మరి పదమూడు నెలల రెండు రోజులు లేటుగా అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పది పదిహేడున మనకు నైజాం రాజు వీగిపోయింది కనుక మనకు స్వాతంత్రం వచ్చడానికి మూల కారణం మన జనగాం వీరోచిత గడ్డ ఇది. ఇప్పుడే కాదు, మరి మూడు వందల సుమారు మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం మన ప్రాంతానికి సంబంధించిన కిలేశాపురంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మరి అప్పటి పరిస్థితులలో రాజరిక వ్యవస్థలో గోల్కొండ నవాబుల యొక్క ఏలుబడిలో గ్రామీణ వ్యవస్థలో దొరలు, పటేళ్లు, మరి ఇజారదారులు, పంజరదారులు, కప్తాన్లు, దేశ్ముఖ్లు, దేశపాండ్యులు వీళ్ళంతా రాజరిక వ్యవస్థకు బునియాదులు. వాళ్ళందరి దోపిడీ వల్ల జనం చాలా నష్టపడే పరిస్థితిని చూసి ఆయన మరి ఈ చెల్లించి మరి ఈ పరిస్థితిని అధిగమించడానికి అప్పుడే మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితమే పరిస్థితులను అవగాహన చేసుకొని గ్రామాలల్లా అన్ని పన్నెండు కులాలు, ముఖ్యమైన కులాలు మాది కులం, మాల కులం, సాకలి కులం, సాకలి సంగన్నాని, సాకలి సర్వన్నాని ఆయన సైన్యాధిపతి ఆయన. ఈ పన్నెండు కులాలు దూదేకుల పీరయ్య, ఇట్లా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు పన్నెండు మందిని అది చేసి ఆ ప్రముఖులతోటి పన్నెండు వేల సైన్యాన్ని తయారు చేసి రాజరిక వ్యవస్థ మీద మెరుపుదాడులు చేసుకుంటూ, మరి మెరుపుదాడులు అంటే శివాజీ ఢిల్లీ సుల్తాన్ ఓడించడానికి గెరిల్లా టాక్టిక్స్ తోటి విజయం సాధించిండు. అదే పద్ధ అదే సమకాలీన పరిస్థితుల్లో మన ప్రాంతంలో సర్దార్ సర్వాయి పాపన్న ఆ ఆ పద్ధతుల్లే మెరుపుదాడుల ద్వారా రాజకీయ వ్యవస్థను అతలాకుతలం చేసి మరి గ్రామాలలో ప్రజలు దూసుకునే శక్తి ఒక్కరు లేకుండా అందరూ గ్రామాలను వదిలిపెట్టి హైదరాబాద్ పోయి నైజాం రాజు శరణ్ పెట్టి మరి నేనేం చేస్తా, మీరందరూ అది చేయాలి, మేము ఏది దేనికైనా సిద్ధమే. కానీ మరి ఎక్కడ ఉంటుందో దొరుకుతుందంటే ఆయన కిలేశాపురం, తాటికొండ, ఆ నుంచి సర్వాపేట సర్వాపేట అని హుస్నాబాద్ అవతల ఉంటుంది, ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం గుట్టలే ఉంటాయి. అక్కడ కూడా కోట అక్కడ నిర్మాణం చేసుకుని మరి ఇక్కడ అక్కడ అది చేసుకుంటూ గవర్నమెంట్ అతలాకుతలం చేసి జనాన్ని మరి మరి ఎలాంటి బాధలు లేని వ్యవస్థను నడిపిన గొప్ప దేవుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన మరి కొందరు దుర్మార్గుల యొక్క పరిస్థితి ఒక దగ్గర రెస్ట్ తీసుకుంటుంటే పట్టిస్తే ఆయనను తీసుకుపోయి గోల్కొండలో శిరచ్ఛేదం చేసి ఆ కోటకు పీనులు పెట్టి తలకాయ ఢిల్లీకి పంపించి ఢిల్లీ సుల్తాన్ మన్నన పొందే ప్రయత్నం చేసిన నైజాం పాలకుడు. అటువంటి గొప్ప యోధుడు. మరి ఆయన ఒకటి ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ఒక ఒకే కులం ఒక పరిస్థితి కాకుండా అన్ని కులాలను సమన్వయం చేసిన పద్ధతి మూడు వందల ఎనభై ఏళ్ల క్రితం సర్వాయి పాపన్న ఆలోచించి అన్ని కులాలను ఐక్యం చేసి ఇది చేసింది కనుక ఆ పోరాటం విజయవంతమైంది. మరి అది ఆ పరిస్థితులలో అది చేసి దాన్ని ఆధారం చేసుకునే ఇప్పుడు విప్లవ పార్టీలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ తరిమి లేవులే, ఉన్నోడు లేనోళ్ళనే ఉండాలి కులాలు అని వాదించేది కమ్యూనిస్ట్. అది అట్టరు ఫెయిల్ అయిపోయి మరి వాళ్ళు పశ్చిమ బెంగాల్ ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ళు రాజ్యం చేసిన వాళ్ళు ఒక ఆరు మనిషి మీద సింగిల్ ఆరు మమతా బెనర్జీ మీద మొత్తం ఓడిపోయి ఆమె ఆమె దాటి తట్టుకోలేక బీజేపీ సరెండర్ అయ్యి అది చేసిన ఒక ఎమ్మెల్యే కూడా గెలవకుండా దిగజారిపోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు అన్ని పార్టీలు ఈవెన్ విప్లవ పార్టీలు కూడా ఈ కులాల వ్యవస్థను బలపరుచుకుంటే తద్వారా దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా చూపాలనే ఆలోచనకు, బహుజన ఆలోచనకు విప్లవ పార్టీలు కూడా వచ్చినాయి. కనుక ముఖ్యంగా ఏం చేయాలంటే రేపు వచ్చి మనకు నెల నెల పదిహేను రోజులలో ఎన్నికలు వస్తుంటాయి. పదిహేను ఈ ఇరవై ఒక్క గ్రామ ఈ మండలం ఇరవై ఒక్క మండలం నుంచి నూట యాభై మంది దాకా ఉన్నారు. ఇంకా దాదాపు రెండు మూడు వందల మంది సభ్యులు ఇంకా అది ఉంటారు. మీరందరూ అనుకుంటే మన బహుజన ఆలోచనతోటి మనమే కానీ మనం బలపరిచి మనం ఒక జెడ్పీటీసీని డైరెక్ట్ సిస్టంలో ఉంటాడు కనుక జెడ్పీటీసీని గెలిపించుకునే ప్రయత్నం చేస్తే చాలా అది ఉంటది. మీరు ఇంత ఏ వ్యక్తికి ఇంత బలగం లేదు. ఈ ఇరవై ఒక్క ఊర్లలో ఊరికి పది మంది ఇరవై మంది సభ్యులతోటి మొత్తం కులాన్ని అక్కడ ఏకం చేస్తే మనం అనుకుంటే జరగనిది ఏది ఉండదు, అన్ని కులాలతో సంబంధం ఉంటది. కనుక ఎక్స్పెరిమెంట్ గా రేపు వచ్చే ఎన్నికల్లో జెడ్పీటీసీ, మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు ఇటువంటి వాటిలో అది చేయాలని అది చేస్తూ సర్పంచ్లైనా అని మనకు వీలుంటే మనం మనం లేకపోతే వీకర్స్ బహుజన ఆలోచనతోటి మనం బలపరిచే ఆలోచనలో మనం ముందుండాలని మనం మరి ఆ సర్వాపన్న ఆలోచనతోటే మద్రాసులో ఓడిపోయేటోడు గెలిచేటోళ్ళంతా ఉన్నత వర్గాలు బ్రాహ్మణీయతే ఉండే. దానికి వ్యతిరేకంగా రామ్ సార్ నాయక్ గారు మరి వీళ్ళంతా మన కరుణానిధి వీళ్ళందరూ ఒక్కటే బహుజన ఆలోచనను ఏర్పాటు చేసి అక్కడ వేరే ఉన్నత కులాలకు వ్యతిరేకంగా అన్ని కులాలను, సినిమా రంగ వీళ్ళను, ఎంజి రామచంద్రను వీళ్ళందరినీ ఒకటి చేసి మరి అది చేస్తే ఇప్పటిదాకా కూడా అక్కడ వేరే పార్టీ లేదు. బహుజన ఆలోచనతో డిఎంకే తప్పితే ఏడిఎంకే, ఏఐఏడీఎంకే తప్పితే డిఎంకేనే. వీకర్ సెక్షన్లే బహుజనులే రాజ్యమైన పరిస్థితి ఉన్నది.
అలాంటి వారసత్వంలో తన ఉద్యోగానికి రాజీనామా చేసి మనకు అంటే నాకు యాభై నాలుగు సంవత్సరాలు, మనకు తెలియని సమయంలో దాదాపు సమితి ప్రెసిడెంట్ అయిందంటే అప్పటికి మనకు ఓటు హక్కు లేదు, సరిగా తెలియని సమయంలోనే ఆయన మరి ఆనాటి రాజకీయ పరిస్థితులలో ఉద్దండులైనటువంటి వాళ్ళను, అగ్రవర్ణాలను ఎదుర్కొని తన గుండె ధైర్యంతో పోరాటం సాగించి ముందుకు సాగి సమితి ప్రెసిడెంట్గా అయ్యి తర్వాత ఎన్నో పర్యాయాలు పోరాటం చేస్తూనే గెలుపు ఓటములను విజయం సాధించే వరకు పోరాటం చేయాలనే ఉద్దేశంతో తాను నమ్ముకున్న సిద్ధాంతాన్ని పట్ల ముందుకు సాగిన రాజలింగం గారు ఒకానొక టైంలో తాను నమ్మిన పార్టీ టికెట్ ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు జనగామకు సంబంధం లేకపోయినా అది చేర్యాల ప్రాంతమైనా నాడు రాజలింగం అన్న మాకు తెలియకపోయినా జనగామ నుండి కొంత చందాలు వసూలు చేసుకొని జనగామ సొసైటీ నుండి మేము చేర్యాల ప్రాంతంలోకి వెళ్ళి ప్రచారం చేసి వారిని ఇండిపెండెంట్గా ఉన్నప్పుడే ఇరవై ఐదు వేల ఓట్లను ఆనాడు ఉన్న అగ్రవర్ణాల ఆధిపత్యంలో కూడా తాను ఒంటరిగా పోరాటం చేస్తూ ప్రజలను నమ్ముకొని ఇండిపెండెంట్గా ఇరవై ఐదు వేల ఓట్లను సాధించిన ఘనత పెద్దలు రాజలింగం గారిదంటే వారి పోరాట స్ఫూర్తి ప్రతి గ్రామంలో ఇప్పటికైనా చూడండి, నాయకులల్లా అది ఏ రాజకీయ పార్టీ కానివ్వండి, ఎలాంటి సంస్థ కానివ్వండి, నాయకత్వ లక్షణాలు మొదటగా నాయకత్వం వహించాలనే కుతూహలత ఒక దేవుని గుడి నిర్మాణంలో కానీ, ఒక కార్యక్రమంలో కానీ, ఊర్లో ఒక పంచాయతీ విషయంలో కానీ, ఇంకేదన్నా కావాలంటే ముందుండే మొదటి వరుసలో ఉండే వ్యక్తులు గౌడ కులస్తులే. బాగా గుర్తుపెట్టుకొని ప్రతి గ్రామంలో మన వాళ్ళు నాయకత్వానికి వెనుక పోరు. కానీ కొన్ని రాజకీయ పరిస్థితులు రవణ చెప్పినట్టు మనం మనం ఓడించుకునే పరిస్థితి ఉన్నది. మనం రాజలింగం ఆదర్శంగా తీసుకోవాలి. వారు పోరాటం చేసి తిరిగి మళ్ళీ నేడు స్వయంగా వారి వెంట ఉన్న వరంగల్ వేదికలో రాజశేఖర రెడ్డి గారు వరంగల్ జిల్లాలో మీటింగ్ పెట్టినప్పుడు రాజలింగం అన్న మళ్ళీ తిరిగి పార్టీలో చేరుతూ స్వాగతం పలికిండు. ఇలాగే నిలబడి నేను రాజలింగం గారి పార్టీలోకి తిరిగి రాజశేఖర రెడ్డి ఆహ్వానించేటప్పుడు నేను ఇలాగే మైక్ పట్టుకొని వరంగల్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మాట్లాడుతూ ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు లేచి రాజలింగం అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ సస్పెండ్ అయిన వ్యక్తిని పార్టీలోకి తీసుకోవద్దన్న కూడా ఆయన యొక్క నిబద్ధతను, ఆయన ధైర్యాన్ని, ఆయన రాజకీయ చతురతను గుర్తించి ముందుకు తీసుకోవడం జరిగింది. వారు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా మన ప్రాంతంలో మరి పోరాటం చేసి ఎంతో సేవ చేసిన వారు ఈరోజు మనకు మన సంఘం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. రాత్రి అనుకోకుండా మరి అన్నగారు జనగామకు వస్తున్నారంటే అన్న మాకు మీ సమయం కావాలని అడిగితే తప్పకుండా వస్తా అన్నారు. వారు వచ్చినందుకు మన సంఘం అందరి తరపున, మన జనగామ మండల కౌండిన్య సహకార పరపతి సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క సందేశాన్ని మన సంఘంకు, మన సభ్యులందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆ పేపర్లో ఉన్న వాటిని మీరు క్షుణ్ణంగా పరిశీలించి మీరు ఫోన్ ద్వారానైనా, అధ్యక్షుడికైనా, కార్యదర్శికైనా, కోశాధికారి ఎవరికైనా ఫోన్ ద్వారానైనా మీ యొక్క అభిప్రాయాలను చెప్పండి. లేకపోతే ఆరో తారీఖు నాడు మీరు కొంచెం వీలు కల్పించుకొని వచ్చి సంఘం యొక్క